ఫ్రెండ్స్, నేను వచ్చి రొయ్య పొట్టు కారపొడి ఎలా చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను.
పొట్టు అనేది ఇసుక ఉంటుంది కాబట్టి పై పైన మనం చెరుక్కోనండి, వాటర్లో వేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసుకొని ఎండలో ఆరపెట్టేసుకోవాలి. కొంచెం బాగా ఎండినాక మనం పక్కన పెట్టేసుకోవాలి. స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ధనియాలు, పచ్చిపప్పు కానీ మినపప్పు కానీ ఒక స్పూన్ వేసుకొని ఫ్రై చేసి ఒక 15 ఎండుమిరపకాయలు, ఒక గుప్పుడు వచ్చి కరివేపాకు వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. పొట్టు అనేది లో ఫ్లేమ్లో crispy గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూను పసుపు వేసి కలిపేసి పక్కన పెట్టండి. చల్లారిన ఎండుమిరపకాయలు, చిన్నులపాయలు, ఉప్పు, జీలకర్ర వేయించి పక్కన పెట్టుకున్నవి అన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. రొయ్య పొట్టు కూడా వేసి మెత్తగా మిక్సీ వేసుకోవాలండి. బాగా మెత్తగా మిక్సీ వేసుకుంటే దాని ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఎంతో testy గా ఉండే రొయ్య పొట్టు కారపొడి అనేది రెడీ అండి. ఎంత మంచి వాసన వస్తుందో అండి. ఇది వచ్చి మనం బయట పెట్టుకుంటే 1 మంత్ ఉంటుంది. మనం కనుక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2 మంత్స్ ఉంటుందండి. రొయ్య పొట్టు కారపొడి అనేది టేస్ట్ చేశారంటే అస్సలు వదిలిపెట్టరండి, చాలా బాగుంటుంది. నాన్ వెజ్ ప్రియులు, డ్రై ఫిష్ తినేవాళ్ళు రొయ్య పొట్టు కారపొడిని చాలా ఇష్టపడతారండి.